నిషిద్ధతలు జాగ్రత్తలు అనే ఈ శీర్షికలో యాభై అంశం యాభైవ అంశం అనుమతి లేనిదే ఎవరి ఇండ్లల్లో తొంగి చూడవద్దు. సూరత్ నూర్ ఆయత్ నంబర్ ఇరవై ఏడులో అల్లాహ్ ఆదేశం, యా అయ్యుహల్లదీన ఆమను లా తద్ఖులు బుయూతన్ గైర బుయూతికుం హత్తా తస్తఅనిసు వ తుసల్లిము అలా అహ్లిహా. విశ్వసించిన ప్రజలారా, మీ ఇండ్లు తప్ప ఇతరుల ఇండ్లలోనికి వారి అనుమతి లేకుండా మరియు ఆ ఇంటి వారికి సలాం చేయకుండా ప్రవేశించకండి. ఇక్కడ ఇంత స్పష్టంగా ఈ ఆదేశం మనకు తెలిసింది. అల్లాహు తాలా ఇందులో మనకు ఏం ఆదేశిస్తున్నాడు? రెండు రకాల ఆదేశాలు ఉన్నాయి. ఒకటేమిటి? ఇతరుల ఇండ్లల్లో ప్రవేశించేటప్పుడు మనం సలాం చేయాలి మరియు అనుమతి తీసుకున్న తర్వాతనే వారి ఇంట్లో ప్రవేశించాలి. అయితే సలాం యొక్క జవాబు మనకు వినరావడంలో ఏదైనా ఆలస్యం జరిగితే, ఆ రావచ్చా నేను అని మీరు అన్నారు, లోపలి నుండి ఏ సమాధానం మీకు వినబడటం లేదు, అలాంటప్పుడు ఏం చేస్తున్నారో, కావాలని నాకు ఏం చెప్పడం లేదా, లేకుంటే ఏం చేస్తున్నారు అని తొంగి చూడడం, ఎక్కడైనా రంధ్రాల నుండి కానీ, లేదా ఇప్పటికీ కూడా ఎన్నో ఇండ్లు ఉంటాయి, తలుపులు తెరిచి ఉంటాయి, ఏదైనా పరదా లాంటిది ఏమీ ఉండదు, పక్కన నిలబడకుండా గేట్ ముందే నిలబడి వారిని చూసే ప్రయత్నం చేయడం, ఇలా చెయ్యకండి అని చెప్పడం జరుగుతుంది. ఇంట్లో ప్రవేశించే ముందు అనుమతి కోరండి అనడానికి సబబు ఆ ఇంటి వారు దాచి ఉంచవలసిన వాటి మీద చూపు పడకూడదని. దాచి ఉంచవలసిన వాటి మీద అంటే ఇక్కడ ఓహో ఏదైనా బంగారం దాచుకొని ఉన్నారు, వెండి దాచుకొని ఉన్నారు, ఏదైనా ఈ సందర్భంలో మస్ చాలా కాస్ట్లీ ఏదైనా సామాను వస్తువు తీసుకొచ్చుకొని దాచిపెట్టుకుని ఉన్నారు. ఇదే కాదు, ప్రతి మనిషి తన శరీరంలో కూడా ఎంతోమంది ఉంటారు, ఇంటి బయటికి రావాలంటే బనీని మీద రావడం ఇష్టపడరు. ఇంట్లో ఉన్నాడు గనక ఏదో అవసరంతోని కేవలం పంచి కట్టుకొని ఉన్నాడు కావచ్చు మనిషి, బనీని కూడా లేదనుకుంటా. అయితే అదే స్థితిలో బాటి ఎవరైనా చూడడం ఇష్టపడతాడా? పడడు. ఒక ఉదాహరణ చెప్తున్నాను. దాచి ఉంచవలసిన ఏదైనా కావచ్చు.
అయితే ఈ విషయాన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎలా స్పష్టపరిచారో ఈ హదీసులో చూడండి. ఇన్నమా జుఇలల్ ఇస్తిఇదాను మిన్ అజ్లిల్ బసర్, దృష్టి పడరాదన్న ఉద్దేశంతోనే అనుమతి తీసుకోవాలని ఆదేశించటం జరిగింది. సహీ బుఖారీ ఆరు రెండు నాలుగు ఒకటి. కానీ ఈ రోజుల్లో పరిస్థితి ఏమిటి? కానీ ఈ రోజుల్లో బిల్డింగ్లు దగ్గర దగ్గర ఉండి అందులో తలుపులు కిటికీలు ఎదురెదురుగా ఉన్నందువల్ల ఒకరు అవసరం ఉండి తన తలుపు తెరిచినా ఎదుటివారి దృష్టి మరియు ఎదుటివారు తెరిచిన వీరి దృష్టి, ఇలా పరస్పరం ఒకరి దృష్టి మరొకరిపై వారు దాచి ఉంచవలసిన వాటిపై పడతాయి. ఇక ఇంతకంటే ఘోరం మరికొందరు చూడండి. చాలామంది తమ చూపులను క్రిందికి దించుకొని ఉండరు ఇలాంటి స్థితిలో. ఇక మరికొందరు కావాలని ఉద్దేశపూర్వకంగా తమ ఇంటి యొక్క పై అంతస్తులోకి టెర్రస్ పైకి ఎక్కి, రెండో అంతస్తు మూడో అంతస్తు అలాంటిది ఏదైనా ఉంటే అందు దానిపై ఎక్కి కిటికీల నుండి లేక టెర్రస్ పై నుండి కింద ఉన్న తమ పొరుగు వారిని త్రొంగి చూస్తారు. ఇది వారిని అవమానపరచడంతో సమానం. అల్లాహు అక్బర్. గమనించండి, ఇది వారు ఇది వారిని అవమానపరచడంతో సమానం. ఇతర నిషిద్ధ కార్యాలకు ఇది ఒక మార్గం అవుతుంది. అంటే ఇలా తొంగి చూడడం వారి అనుమతి లేనిదే వారి ఇండ్లల్లో ఏదైనా ఈ పద్ధతిలో చూడడం ఇదే ఘోరమైన పాపం. అంటే ఇంకా ఇది వేరే పాపాలకు కూడా దారి తీస్తుంది. మరియు ఈ చూసే అలవాటు ఇలాంటి సంఘటన వలన ఎన్నో అల్లా కల్లోలాలు, ఆపదలు విరుచుకుపడతాయి. ఈ ఈ దుశ్చేష్ట యొక్క భయంకర రూపాన్ని తెలుసుకొనుటకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఈ ప్రవచనమే చాలు. ఏంటి? త్రొంగి చూసేవాని కన్ను పగలగొట్టిన పాపం లేదని ప్రవక్త తెలిపారు. ఏంటి ఆ హదీస్? సహీ ముస్లిం రెండు ఒకటి యాభై ఎనిమిది, సహీ బుఖారీ ఆరు ఎనిమిది ఎనిమిది ఎనిమిది. మన్ ఇత్తలఅ ఫీ బైతి కౌమిన్ బిగైరి ఇద్నిహిం ఫఖద్ హల్ల లహుం అన్ యఫ్కఉ ఐన. ఇంటి వారి అనుమతి లేకుండా అందులో త్రొంగి చూసేవాడి కన్ను పగులగొట్టడం ఆ ఇంటి వారికి యోగ్యముంది. ఎవరైనా చూస్తున్నాడు తొంగి, అతని వైపున ఒక రాయి లేదా ఏదైనా వస్తువుతో మీరు కొట్టారు, అతని కన్ను పగిలింది, దానిపై ఎలాంటి పాపం ఈ పగలగొట్టిన వారికి ఉండదు. ఎందుకు? అతడు చేసిన తొంగి చూసే అటువంటి చెడు ఈ పాపానికి ప్రతీకారంగా. ఇదే విషయం మరొక ఉల్లేఖనంలో ఉంది చూడండి. ముస్నద్ అహ్మద్లో షేఖ్ అల్బానీ రహమహుల్లా సహీహుల్ జామీలో ప్రస్తావించారు ఆరు సున్నా రెండు రెండు, ఫఫఖఉ ఐనహు ఫలా దియత లహు వలా ఖిసాస్. అతని కన్ను పగలగొట్టినందుకు దానిపై ఏ రక్త పరిహారం దియత్ లేదు మరియు ప్రతీకారము లేదు. దియత్ మరియు ప్రతీకారం అంటే అర్థమైందా? ప్రతీకారం అంటే అల్ ఐను బిల్ ఐని ఖురాన్లో కూడా వస్తుంది కదా. ఎవరు ఒక మనిషి కన్ను పగలగొడతాడో ఇస్లామీయ ప్రభుత్వంలో ఈ వ్యక్తి యొక్క కన్ను కూడా పగలగొట్టడం జరుగుతుంది. దీనిని కిసాస్ అంటారు. కానీ ఒకవేళ ఎవరైనా తొంగి చూశాడు, అందుకని ఈ ఇంటి వారు అతని కన్ను పగలగొట్టారు. కానీ గమనించండి సోదరులారా, ఆ మనిషి పారిపోయాడు లేదా అతడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు, అతను క్షమాపణ కోరుకున్నాడు, అయినా కానీ పట్టి అతని కన్ను తీసే ప్రయత్నం చేయడం అంతా ఓవర్గా చేయవద్దు. కానీ తొంగి చూస్తున్నప్పుడు ఏదైనా మీరు అతడు దూరం పోవాలి అని ఏదైనా విసిరారు, అందువల్ల అతని కన్ను పగిలిపోయింది. అర్థమవుతుంది కదా? అలాగే దియత్ అంటే ఇస్లామీయ ప్రభుత్వంలో ఇస్లామీయ హుదూద్ అంటే ఏ నేరం చేస్తే ఏ శిక్ష అనేది ఉంటుందో అందులో మనిషి అవయవాల్లో ఏదైనా ఒక అవయవాన్ని ఎవరైనా పాడు చేశారంటే దానికి ఇంత డబ్బు ఇవ్వాలి అన్నటువంటి నిర్ణయం ఉంటుంది. ఆ విషయాన్ని, ఆ కేసును మొత్తం పరిశీలించి ఖాజీ ఎవరైతే ఉంటారో జడ్జ్, ఆయన వాటిని నిర్ణయిస్తాడు. కానీ ఎవరైతే తొంగి చూస్తున్నారో అప్పుడు ఈ ఇంటి వారు అతన్ని దేనితోనైనా కొట్టారు, అందువల్ల అతని కన్ను పగిలింది అంటే దానికి ట్రీట్మెంట్కు ఏ నష్టం జరిగినా ఎంత ఖర్చు వచ్చినా స్వయంగా వాడే భరించుకోవాలి. ఈ ఇంటి వారిపై ఎలాంటి ఒక్క రూపాయి ఖర్చు ఉండదు. అల్లాహు అక్బర్. సోదర మహాశయులారా, ఇస్లాం మన మధ్యలో మన యొక్క రక్తాలు, మన యొక్క ప్రాణాలు, మన యొక్క మానము, మర్యాద, గౌరవము, ఇజ్జత్ ఇవన్నీ కూడా భద్రంగా ఉండడానికి ఎంతటి మంచి ఆదేశాలు ఇస్తుంది. మరి ఎవరైతే ఈ ఆదేశాలను పాటించారో వా పాటించరో వారికి కొన్ని శిక్షలు కూడా తెలుపుతుంది. కానీ ఈ రోజుల్లో ఇంతటి శాంతిని, ప్రశాంతతను సమాజంలో నెలకొల్పడానికి ఏ మార్గాలు ఇస్లాం చూపిస్తుందో వాటిని అర్థం చేసుకోకుండా ఎంతో మంది ఏం చేస్తున్నారు? ఇస్లాంపై బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాస్తవానికి దీనివల్ల ఇస్లాంకి ఏ నష్టం జరగదు.